అత్యంత చిన్న వయస్కుడిగా youngest kid to tell the place values of hundred and ten digits వరకు కూడా చెప్పేటటువంటి దానిలో పిల్ల డోలా కృష్ణ అనే కొవ్వూరు విద్యార్థి, ఎందుకంటే fourth year fifth five years కి కూడా తన టాలెంట్ చూపించుకొని ఈరోజు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఏదైతే వాళ్ళు ఈరోజు పంపించారు, గిన్నిస్ వరల్డ్ రికార్డులో కూడా స్థానం సంపాదించడం ఆ తల్లిదండ్రుల కృషి, దాంతో పాటుగా విద్యార్థి యొక్క జ్ఞాపక శక్తి, మేధస్సు, ఈ రెండు కూడా ఈరోజు అందరికీ కొవ్వూరులో నివసించే ప్రజలందరూ కూడా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి వాళ్ళు స్ఫూర్తివంతంగా రాబోయే తరాలకు కానీ, అదేవిధంగా రాబోయే జనరేషన్ ఏదైతే ఉందో వాటికి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా విద్య పట్ల, దాంతో పాటుగా జ్ఞాపక శక్తి, జ్ఞానం పట్ల, ఈ రెండింటి పట్ల కూడా అందరికి అవగాహన కలిగించే విధంగా, ఎందుకంటే అతి చిన్న వయసులోనే పిల్లలు ఇప్పుడు వచ్చి చూస్తా ఉన్నాం, ములి ఉయ్యాల్లో నుంచి బయటికి రావడంతోనే వివిధ దేశాల యొక్క జెండాలను బట్టి అది ఏదే ఏ జెండా, అదేవిధంగా రంగులను ఏ విధంగా గుర్తుపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు వన్ టెన్ డిజిట్స్, ఎందుకంటే నూట పది సంఖ్యలు ఉన్నటువంటి దాన్ని మనం సంఖ్యలు ఎన్నో చెప్తే అతను మనకు కూడా చెప్తాడు. దాంతో.